స్వామి, ఎంతమంది ఇళ్లలో ఉండే మెయిన్ ప్రాబ్లం భార్యాభర్తల మధ్యన కలహాలు.
అవును.
అంటే చూడ్డానికి చాలా బాగుంటారు, కానీ ఏదైనా గొడవ జరిగింది అంటే అది తీవ్ర స్థాయిలోకి వెళ్ళి విడాకుల దాకా దారితీసే సందర్భాలు ఉంటూ ఉంటాయి.
అవును. అవును.
కానీ వాళ్ళకు కూడా తెలియదు అంత దూరం వెళ్తుంది అని చెప్పేసి.
అవును.
ఎంతో అన్యోన్యంగా ఉన్న వాళ్ళ మధ్యలో కూడా ఇలాంటి కలహాలు రావడానికి, విడాకుల వరకు వెళ్ళడానికి, ఈ ఒకవేళ ఒకే ఇంట్లో ఉన్నా కానీ ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారు చాలా మంది.
అవును.
ఇలాంటి వాటన్నిటికీ కారణాలు ఏంటి గురువుగారు?
మెయిన్గా చూసుకుంటే తల్లి, భార్య భర్త అనేది ఒక నూరేళ్ల పంట. భార్య భర్త వాళ్ళ ఇద్దరి మీదే సంసారం అనేది సాగుతుంది. ఈ సంసార సాగరంలో తెలిసి తెలియక కొన్ని మనస్పర్ధలు అనేది వస్తుంటాయి. అది ఏ విధంగా అంటే తల్లి, భార్య మాట భర్త వినకపోవటం, భర్త మాట భార్య వినకపోవటం, నా మాటే నెగ్గాలి అన్న కానుండి మొదలు పెడితే తల్లి, నీ ఈ జీవితం నాకు వద్దు అన్న కాడికి వెళ్తారు. దీనికి అసలు ఎలాగ వస్తుంది, ఏ విధంగా వస్తుంది, అన్యోన్యంగా ఉన్న జీవితంలో మాకు ఏంటి కలహాలు, అసలు మాకు ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ లోపు జరిగింది అనేది పరిశీలిస్తే తల్లి, దీనికి రెండు కారణాలు ఉంటుంది. ఒకటి వాళ్ళ జాతక రీత్యా, గ్రహరీత్యా. రెండు, కావాలనే కొంతమంది వీళ్ళని విడగొట్టాలి, వీళ్ళ సంసారం భంగం చెయ్యాలి, ఏదో విధంగా వీళ్ళని నష్టం చెయ్యాలి అని తలిచి ఒకటి అక్షింతల దోషం అంటారు దీన్ని.
ఏదో విధంగా అక్షింతల దోషం.
అక్షింతల దోషం అది ఏ విధంగా అంటే తల్లి, కొంతమంది తాంత్రిక మాంత్రగాలనే మనం వింటుంటాం, కొంతమంది చెడు పూజలు చేస్తారని కొంతమంది మనకి తెలుసు. అది తెలుసో తెలియకో కొంతమంది వాళ్ళు ఏదో ఒక రూపంగా కాంటాక్ట్ అయ్యి వాళ్ళ చేతి నుండి మంత్రిచ్చిన అక్షింతలు, మనకి అక్షింతలు వేసేటప్పుడు పసుపు కలర్లో ఉంటాయి, కానీ ఈ అక్షింతలు నష్టం చేయాలనేది ఎరుపు కలర్లో వాళ్ళు రక్తంతో కొన్ని అక్షింతల్ని తడిపి వాళ్ళకి అందరిలో తెలిసిపోని ఒక విధముగా వాళ్ళ నెత్తిన అక్షింతలు వేసేస్తారు.
అవును.
అలాగా ఆ దోషము వాళ్ళకి దినదినంగా దినదినంగా వెళ్ళి ఒక కొద్ది సంసారం దగ్గరికి వచ్చింది, ఒక సంవత్సరం 1 year 2 years అయింది అనే సమయంలో ఇక వాళ్ళ జీవితం అనేది ఇడిపోవటం జరుగుతుంది. ఈ అక్షింతల దోషం అనేది చాలా చాలా పవర్ఫుల్. ఇది ఖచ్చితముగా ఉంది చాలా మందికి దోషం.
అక్షింతల దోషం.
ఈ అక్షింతల దోషం కొంతమంది వ్యక్తులు చెడు అని చెయ్యాలి అనుకునే మనసులో తలుచుకున్న స్త్రీ కానీ పురుషుడు కానీ, లేదా ఇప్పుడు భార్యను కానీ భర్త కానీ, ఇప్పుడు చూస్తే తల్లి వివాహమైన తర్వాత కొంతమంది కొన్ని ఎఫైర్స్ అని అంటారు, వేరే విధంగా పెట్టుకుంటారు, వేరే విధంగా పోతుంటది. అది దేనివల్ల మా సంసారం విడిపోవాలని కొంతమంది తానంతక తానే విడిపోతారు, కొంతమంది విడిపోయేటట్టుగా చేసుకుంటారు. దీని వలన వాళ్ళ సంసారంలో మనశ్శాంతి ఉండకపోవటం, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇప్పుడు భార్య కరెక్ట్గా ఉంటే భార్యకు సంబంధించిన తల్లి కరెక్ట్గా ఉండదు. ఇప్పుడు నాకు అల్లుడు నచ్చలేదు అనుకో సపోజ్గా, ఇప్పుడు ఈ అల్లుడు వెళ్ళిపోవాలి, వీళ్ళకి ఇద్దరి మధ్యలో ఏదో ఒక చికాకు జరగాలి అని కొంతమంది వాళ్ళే ఇలాగ చేసేది, అందరూ కాదు. వాళ్ళ మనసులో ఉన్న దురుద్దేశము వలన ఈ ఒక పరిష్కారం అనేది చాలా తెలియక ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇలాగ ఉన్నది అని మనకు తెలుస్తుంది. నా భార్య ఇప్పుడు ఈ విధంగా చేస్తుంది, లేదా నా భర్త ఈ విధంగా నా మాట వినకుండా చేస్తున్నాడు, ఇప్పుడు దీనికి ఏంటి పరిష్కారం అని చూస్తే దీనికి శూలిని దుర్గాదేవి అనేది చాలా శక్తి.
శూలిని దుర్గాదేవి.
శూలిని దుర్గాదేవి ఈ అమ్మవారు ఎక్కడ వినుండరు. ఈమె తాంత్రిక విద్యలో చాలా శక్తిమంతమైన గుప్త దేవి అంటారు. అంటే గుప్త అంటే తెలియక తెలిసి ఉన్న లోపల సీక్రెట్గా ఉన్న దేవి. ఈ అమ్మవారు శూలిని దుర్గ పూజ వాళ్ళపైన చేస్తే ఎవరైనా వాళ్ళకి ఈ ఒక కర్మ చేసి ఉంటే ఆ ఒక పరిష్కారం అనేది అమ్మవారు మహాదేవి శూలిని దుర్గ పూజ చేసి భార్యాభర్తల్ని కలపడం జరుగుతుందమ్మా. వాళ్ళకి మళ్ళీ ఎటువంటి చికాకులు తగలకుండా, ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా వాళ్ళ లైఫ్ 100%గా ముందుకు వెళ్ళే విధంగా అమ్మవారు పూజ చేసి వాళ్ళకి సంపూర్ణం చేస్తారు.
బాగుంది గురువు గారు. అంటే ఏదో తాంత్రిక విద్యలు, ఏదో మ్యాజిక్లు కాకుండా సాక్షాత్తు అమ్మవారి కృపతోటే అమ్మవారి పూజ చేసి మీరు ఆ భార్యాభర్తల మధ్య ఉండే చిరాకులు అంతా కూడా తొలగించే ప్రయత్నం చేస్తారు.
అవునమ్మా, అవును తల్లి,
చాలా బాగుంది. అంటే ఎంతైనా దేవి ఉపాసకులు అవడం వల్ల ఏదైనా కానీ అమ్మవారి వల్లనే జరుగుతుంది అని నమ్మి నిష్టగా నియమంగా పూజలు చేసి వాళ్ళని కలుపుతున్నారు.
అవునమ్మా, ఖచ్చితంగా.
బాగుంది గురువు గారు. అంటే ఎన్నో కలహాలతో బాధపడేవారు ఖచ్చితంగా మన జ్యోతిష్యాలయానికి వస్తే తప్పకుండా వాటిని కంప్లీట్ చేసుకుని క్లియర్ చేసుకుని వెళ్ళొచ్చు అంటారు.
అవును, అవునమ్మా, అవును.